Hi, welcome back to S S Telugu audio Navalalu. నా పేరు సుజన. ఈరోజు మీరు వినబోయే నవల ఓ నాన్న కథ, గోవిందరాజు సీతాదేవి గారు రచించారు. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం రండి మరి. సినిమా థియేటర్ క్యూలో నిల్చునుంది సుష్మా. ఆ అబ్బాయిల క్యూలో నిల్చునున్నాడు ప్రీతం. టిక్కెట్లు ఎవరికి దొరుకుతాయో చెప్పడం కష్టంగా అనిపిస్తోంది. ఎందుకంటే ఆడవాళ్ల క్యూ మగవాళ్ల క్యూ సమానంగా ఉంది. అందుకే సినిమాకి సుష్మా ప్రీతం కలిసొచ్చినా క్యూల్లో విడివిడిగా నిల్చున్నారు. సుష్మా ప్రీతం స్నేహితులై ఆరు నెలలైంది. ఈ ఆరు నెలల్లో కనీసం ఓ వంద సినిమాలు కలిసి చూసుంటారు. చూసే సినిమాల సంఖ్య పెరుగుతున్నట్టే వారి స్నేహం పెరుగుతూ పెరుగుతూ ఉంది. సుష్మా బీఎస్సీ పూర్తి చేసిన ఇరవై రెండేళ్ల అమ్మాయి. అందంగా హుషారుగా రకరకాల డ్రెస్ చేసుకుని సరదాగా కబుర్లు చెప్తూ ఉంటుంది. ప్రీతంకి ఇరవై ఐదేళ్లు. ఇంజనీరింగ్ అయి రెండేళ్లు అయినా ఉద్యోగం రాలేదు. అలా అని ప్రయత్నం మానడం లేదు. ఉద్యోగం వేట తర్వాత మిగతా సమయం ఎలా గడపాలా అని అనుకుంటుండగా సినిమా క్యూలో పరిచయం అయింది సుష్మతో. ఈ పరిచయం కూడా గమ్మత్తుగా జరిగింది. క్యూలో నిల్చునున్న అమ్మాయిలకి డబ్బిచ్చి ప్లీజ్ ఓ టికెట్ తీసిపెట్టరు అండం మాత్రమే తెలిసిన ప్రీతం చదువైన తర్వాత ఉద్యోగాన్వేషణలో హైదరాబాద్ అన్న వదిన దగ్గరకు వచ్చాడు. మొదటిసారి సినిమాకొచ్చి క్యూలో నిల్చుండగా సుష్మా మ్యాట్నీకి ఆలస్యంగా వచ్చి అప్పటికే టికెట్లు అయిపోతుండడం చూసి హడావిడి పడిపోతూ తన ముందున్న అమ్మలక్కల్ని బ్రతిమాలింది. ప్రయోజనం లేకపోవడంతో మగాళ్ల క్యూ వైపుగా వచ్చింది. క్యూలో నిల్చున్న ఒక్కొక్కరిని పరిశీలించసాగింది. వాళ్ళందరిలోకి ప్రత్యేకంగా కనిపించాడు Pritam. Tight pant, open shirt, షర్టుకున్న గుండీలన్నీ పెట్టుకుని ఓర్పుగా క్యూలో సాగి ముందుకు వెళుతున్న ప్రీతం పల్లెటూరు వాళ్లా కనిపించాడు. అంతే, అతని దగ్గరగా వెళ్ళి అడిగింది, నాకు రెండు టికెట్లు తీసి పెట్టండి ప్లీజ్. సుష్మా ఇంగ్లీష్లో అడగడంతో ప్రీతం కాస్త కంగారు పడిపోయాడు. తర్వాత గర్వంగా ఆ అమ్మాయి చేతిలోన డబ్బు తీసుకున్నాడు. సరిగ్గా మూడు టికెట్లు తీసుకున్నాడు. అంతే, టికెట్లు అయిపోయాయని కౌంటర్ మూసేశాడు టికెట్లిచ్చే అతను. ఎంతో అదృష్టం, ఇవాళ బయలుదేరిన వేళ మంచిది అంటూ ప్రీతం చేతిలోని టికెట్లు లాగేసుకున్నట్లుగా తీసుకుని గేటువైపు స్నేహితురాలతో పరిగెత్తుతున్న సుష్మ వెంట తను పరుగు తీశాడు. ఏమండి? ఏంటి? వెనక్కి తిరిగి చూసింది. మరే మరే అవతల సినిమా ప్రారంభమైంది, ఏంటో త్వరగా చెప్పండి. మీరింకా నాకేమైనా చిల్లరివ్వాలా? కాదు కాదు. అయితే నేనివ్వాలా? అక్కర్లేదనుకుంటాను. ఇవ్వనక్కర్లేదు, కానీ మరేంటి? విసుగ్గా చూస్తున్న సుష్మతో స్నేహితురాలంది. టికెట్ తీసిచ్చినందుకు thanks అన్నా చెప్పవే. అందుకోసం వెంటపడ్డాడంటావా? చిచ్చి, అతనికి వినిపిస్తుంది నీ మాట, నీకు బొత్తిగా బుద్ధి లేదు.
లేదు. ఇంతకీ అతను చెప్పేదేమిటో అర్థమై చావడం లేదు. మెల్లగడగవే అంటున్న స్నేహితురాలి చెయ్యి విసిరికొట్టి ఇటు తిరిగి అంది. మీ ఊరు? మా ఊరండి, మా ఊరు బందరు. మీ ముఖం చూడగానే అనుకున్నాను, మనసులో అనుకునంది. హైదరాబాదు చూడాలనొచ్చారా? కాదు, ఉండాలనొచ్చాను కానీ అంటూ సుష్మ చేతివైపు చూడసాగాడు. సుష్మకి కోపం వచ్చేసింది. విసురుగా లోపలికి పోబోతూ ఉంటే, ఏమండి నా టికెట్ అన్నాడు ప్రీతం. నా పేరు సుష్మ. మీ టికెట్ నా దగ్గరుందా? మీ చేతిలో. ఓ సారీ, చూడలేదు. పొండి పొండి, గేట్లో నిల్చుని ఏమిటి కబుర్లు? గేటతను లోపలికి నెట్టినంత పనిచేశాడు. వెనక వాళ్లు తోసుకుని ముందుకు వెళుతుంటే సుష్మ, స్నేహితురాలు విమల, ప్రీతం లోపలికొచ్చారు. మూడు వరుసగా ఉన్నాయి నెంబర్లు. పక్కపక్కన కూర్చోక తప్పలేదు. కాసేపు ముగ్గురు ఇబ్బందిగా ఫీలయ్యారు. తర్వాత సినిమా ప్రారంభమైంది. హమ్మయ్యా అనుకుంది సుష్మ. అలా ప్రారంభమైన వారిద్దరి పరిచయం గమ్మత్తుగా పెరిగింది సినిమా హాల్లో కలుసుకోవడంతోనే. ఆ పరిచయం తర్వాత తర్వాత కాఫీ హోటల్స్కి, బిర్లా మందిర్కి, పబ్లిక్ గార్డెన్స్కి ఇలా సాగిపోతూ ఉంది. ఈరోజు అలాగే సినిమాకొచ్చారు. సుష్మ టికెట్ సంపాదించింది. అమ్మయ్యా! ప్రీతం సుష్మ దగ్గరికి వచ్చేశాడు. ఇద్దరూ మేడమెట్లెక్కి వెళ్లి సీటు నెంబర్లు చూసుకుని కూర్చున్నారు. సరిగ్గా వారిద్దరి పక్కన ఇద్దరు వృద్ధులు కూర్చున్నారు. వీరిద్దరూ ఇలా సినిమాలకొచ్చినప్పుడు తరచూ కనిపిస్తూ పరిచయం అయ్యారు. అందులో ఒక ఆయన లావుగా పొడుగ్గా ఉండే ఆయన పేరు వెంకట్రావు. తెల్లగా సన్నగా పొట్టిగా ఉండే ఆయన పేరు సుబ్బారావు. ఆ ఇద్దరూ ఈ ఇద్దరినీ చూస్తూనే నవ్వుతూ పలకరించారు. హలో సుష్మా, బాగున్నావమ్మా? బాగున్నాను తాతగారు. ప్రీతం, నీకు ఉద్యోగం దొరికిందా? సుబ్బారావు గారు పలకరించారు. ఇంకా లేదండి. సుష్మ ముఖం చిట్లించింది. ఇక్కడ ఈ గోలైనా ఈ తాతగారులకి పని పాట లేనట్లుంది. ఎప్పుడు చూసినా సినిమా హాల్లో కనిపిస్తారు అనుకుంది. మనసులో అలా అనుకుని పైకి మాత్రం, తాతగారు మీరు చాలా ఫ్రీగా ఉంటారులా ఉంది అంది. అవునమ్మా, అచ్చంగా మీ ఇద్దరిలానే. మీరిద్దరూ స్నేహితులు, మేమిద్దరం స్నేహితులం, అయితే కాస్త తేడా అంటూ నవ్వారు వెంకట్రావు గారు. వేదవ జోకు డోకొస్తుంది ప్రీతం చెవిలో రహస్యంగా అంది. కర్మ, మన పక్కనే వీళ్ళకి సీట్లు రావాలా? పోనివ్వు, మాట్లాడకు సర్ది చెప్పాడు ప్రీతం. మాట్లాడకపోతే నాకు తోచదు. కాసేపు ఓపిక పట్టు. ఏ అమ్మ సుష్మా, ఇదివరకు విమలతో వచ్చేదానివి కదూ, ఆ పెళ్లి మధ్య కనిపించడం లేదేం? వెంకట్రావు కబుర్లు ప్రారంభించారు. పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిపోయిందండి. అలాగా, అది సరేగాని నాకెన్నాళ్ళ నుంచి తెలీదు, మా ఇల్లు మీ ఇంటి దగ్గరే, శ్రీనగర్ కాలనీలో. అవునా? ఆశ్చర్యంగా చూడసాగింది. అవునమ్మా, నాకు మీ నాన్న కామేశ్వరరావు గారు తెలుసు. సుష్మింక మాట్లాడలేదు. కాని ఆ అమ్మాయి గుండెల్లో రైళ్లు పరిగెట్టసాగాయి. సినిమా ప్రారంభమైంది. ప్రీతం సినిమా చూడ్డంలో మునిగిపోయాడు. ఈ ముసలాళ్ళిద్దరూ తరచుగా కనిపిస్తున్నా ఎవరోలే ఎక్కడో ఉంటారులే అనుకునేది. తీరా ఈ వెంకట్రావు ఇల్లు తమ ఇంటి దగ్గరే అని ఆయన చెప్పడంతో మనసు మనసులో లేకుండా పోయింది.
శ్రీనగర్ కాలనీలో కొత్తగా కట్టిన డాబా ఇల్లు కామేశ్వరరావు గారిది. ఇల్లు చిన్నదే అయినా ఇంటి చుట్టూ ప్రహారీ, ప్రహారీ లోపల పూల చెట్లు చూసేవారికి కనువిందు చేస్తూ ఉంటాయి. రోజాలు, లిల్లీలు, ముద్దమందారాలు, క్రోటన్ మొక్కలు క్రమపద్ధతిగా పెంచినట్లు బారులు తీరున్నాయి. కామేశ్వరరావు గారు సెక్రటేరియట్లో సెక్షన్ ఆఫీసర్గా ఉద్యోగం చేస్తున్నారు. కామేశ్వరరావు గారి భార్య రాజేశ్వరమ్మ. వీరికి సుష్మా, కమల్ ఇద్దరే పిల్లలు. సుష్మా బీఎస్సీ డిగ్రీ పూర్తి చేసి ఎంఎస్సీ చదవాలన్న ఆలోచనలో ఉంది. కమల్ పదో తరగతి పాసై ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరాడు. పదహారేళ్ల కమల్ అచ్చంగా అక్కలానే ఉంటాడు. కమల్కి ఆటలంటే తగని ఇష్టం, చదువు అంటే తగని బద్ధకం. అయినా అత్యవసర మార్కులతో ప్రతి తరగతి తప్పకుండా పాస్ అవుతూనే వచ్చాడు ఇంతవరకు. కామేశ్వరరావు దంపతులకి ఇద్దరి పిల్లల మీద చెప్పలేనంత ప్రేమ. కూతుర్ని యూనివర్సిటీలో చేర్పించాలని ఆయన ఉద్దేశం. రాజేశ్వరమ్మ ఇందుకు పూర్తిగా విరుద్ధం. అందుకే భర్త దగ్గర కూర్చుని తెగ పోరుతుంది. సుష్మకి చదువు చాలుగాని ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం. ఏ వయసుకు ఆ ముచ్చటుండాలి. చదువు అంటూ ఇంకా పెళ్లి ఆలస్యం చేస్తే ముదిముఖం పడి అమ్మమ్మలైపోతుంది. అసలే ఆ చదువు ఇప్పుడు ఆటలు ఆటలంటూ షటిల్కాకు, రింగు టెన్నీసు మ్యాచ్ ఎక్కడ జరుగుతున్నా వెళ్లడం రావడం, మ్యాచ్ కోసం ప్రాక్టీస్ అంటూ పొద్దున్న సాయంకాలం ఇల్లు పట్టకుండా తిరగడం ఏంటిదంతా నాకేం నచ్చడం లేదు. చదువైనా ఈ ఆటల్ని వదలకుండా ఉంది. షటిల్ కాకు మ్యాచ్ అంటూ ప్యాంటు షర్టు వేసుకుని అదలా గెంతుతుంటే మీరసలు ఒక్కరోజన్నా పట్టించుకున్నారా? రాజీ, ఆటలాడడం మంచి పనే. ఆడపిల్లలకి ఎందుకండి? కావాలి, నీకు తెలీదు. ఆడపిల్లలకు కూడా ఆటలు ఆడడం మంచిది. నా కాలేజీ రోజుల్లో పద్మజ అని ఓ గర్ల్ ఫ్రెండ్ ఉండేది. ఆ అమ్మాయి నేను కలిసి టెన్నిస్ ఆడేవాళ్లం. ఆ ఆటలాడుతుంటే ఎంత ఉత్సాహంగా ఉండేదని. చాలు, ఇక చెప్పకండి మీ కాలం మీరును. రాజీ, నీకా ఆనందం గురించి ఎంత చెప్పినా తెలీదు. ప్లేయర్ అంటే ఏంటో నీకు తెలీదు గనుక. పద్మజ మంచి ప్లేయర్. ఆ పద్మజనే పెళ్లి చేసుకోలేకపోయారా? కామేశ్వరరావు భార్య ముఖంలోకి చూసినవాడు. చూడు, స్నేహం అన్న పదాన్ని గౌరవ దృష్టితో చూడాలి కాని ఇలా తేలిక మాటలతో అననుగాని ఆ పద్మజ ఇప్పుడెక్కడుంది? ఇండియాలో లేదు. రాజేశ్వరమ్మ తేలిగ్గా నిట్టూర్చింది. కామేశ్వరరావు విసుగ్గా భార్య ముఖంలోకి చూశాడు. భర్తకింక కోపమొస్తుంది అన్న విషయం గ్రహించి మాట మార్చేసింది. ఈ సంవత్సరం సుష్మ పెళ్లి చేసి తీరాలండి అంతే, గట్టిగా అనేసింది రాజేశ్వరమ్మ. ఆ అమ్మాయి ఉద్దేశం కూడా కనుక్కో. కనుక్కున్నాను. ఏమంది? మౌనంగా ఉండిపోయింది. అంటే పెళ్లి ఇష్టమనేగా అర్థం. నిజమా? కామేశ్వరరావు ఆశ్చర్యపోయాడు. సుష్మకి చదువంటే ప్రాణమని తెలుసు. మరి ఎందుకు తన అభిప్రాయం మార్చుకునుంటుంది? ఆయన ఊహకి అందడం లేదు కారణం. ఇరవై ఏళ్లు వచ్చాయో లేదో అప్పుడే సుష్మకి పెళ్ళో పెళ్ళో అని గోల చేసే భార్య మీద కోపం వస్తోంది.
రాజీ చదువుకోంది కాదు, అయినా కూతురి విషయంలో సగటు ఆడదానిలా ప్రవర్తిస్తోంది ఎందుకు అనుకున్నాడు. అసలు కామేశ్వరరావు ఉద్దేశం వేరు. తన స్నేహితుడి కొడుకు ఒకతను డాక్టర్ చదివి ఫారెన్ వెళ్ళాడు. అతను తిరిగి ఇండియా రావడానికి మూడు నాలుగేళ్లు పట్టొచ్చు. అతను వచ్చే వరకు సుష్మా ఎంఎస్సీ పూర్తయితే ఇద్దరికీ పెళ్లి చెయ్యొచ్చు. కట్నం నాలుగు లక్షలైనా సరే ఇచ్చి ఈ పెళ్లి జరిపించాలన్న కోరికుంది. ఈ విషయం భార్యతో కూడా ముందు చెప్పాలని అనుకోలేదు. ఈ కారణంగా భార్య కూతురు పెళ్లి కోసం ఎంత త్వరపెట్టినా చూద్దాం చూద్దాం అంటూ ఊరకుండిపోయాడు. యూనివర్సిటీలో చేరమని కూతుర్ని బలవంతం చేయలేదు. రాజేశ్వరమ్మ లోలోపల సంతోషించింది, భర్త వరాన్వేషణ ప్రారంభించేస్తాడని. రోజులు గడుస్తున్నాయి. కానీ ఆయన అలాంటి ప్రయత్నమేమీ చేస్తున్నట్లుగా కనిపించకపోయేసరికి వీలున్నప్పుడల్లా హెచ్చరిస్తూనే ఉంది. కూతురు పెళ్లి ఎలా జరిపించాలా అని కలలు కనసాగింది. తను వెళ్లిన పెళ్లిళ్లలో ఎవరెవరు బాగా జరిపించారో అవన్నీ గుర్తుకు తెచ్చుకోసాగింది. సుష్మ స్నేహితురాలు ఇద్దరితో కలిసి రింగ్ టెన్నిస్ మ్యాచ్ ఉందమ్మా అని వెళ్ళింది. సాయంకాలం ఏడు గంటలైనా తిరిగి ఇల్లు చేరలేదని రాజేశ్వరమ్మ ప్రహారీ గేటు దగ్గర నిల్చుని చూడసాగింది. కామేశ్వరరావు ఆఫీసు నుంచి వచ్చాడు. కమల్ ఆటలు ముగించి స్నేహితులతో కబుర్లు చెప్పి ఇల్లు చేరాడు. అప్పటికీ సుష్మ రాలేదు. కామేశ్వరరావు భోజనం చేయకుండా ఇంట్లోంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి పచార్లు చేస్తున్నాడు. రాజేశ్వరమ్మ డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లు, మంచినీళ్లు, అన్నం, కూరలు అన్నీ సర్ది మూతలు పెట్టి ఆవులిస్తూ కూర్చుంది. కమల్ గదిలో కూర్చుని సినిమా మ్యాగజైన్ చదువుతూ కునికిపాట్లు పడుతున్నాడు. సామాన్యంగా ఇద్దరు పిల్లలతో కలిసి భోంచేయడం అలవాటు కామేశ్వరరావుకి. పిల్లలు ఆలస్యం చేస్తే ఆయన నిరీక్షిస్తాడు. ఆయన రావడం ఆలస్యమైతే పిల్లలు ఎదురుచూస్తూ కూర్చుంటారు. ఈరోజు అలాగే సుష్మ కోసం ఎదురు చూడసాగారు ముగ్గురు. తొమ్మిది గంటలు కావస్తుండగా వచ్చింది సుష్మ. డాడీ వచ్చేసారా? చూడండి, ఇవాళ ఫైనల్స్లో విన్నర్గా గెలిచాను, ఇదిగో ప్రైజ్ అంటున్న మాటలు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న రాజేశ్వరమ్మకి వినిపించింది. ఇరవై ఏళ్లు నిండిన ఆడపిల్లనా ఇది? గంట తొమ్మిది దాటిందని ఇప్పటి వరకు తన కోసం ముగ్గురు అలమటించిపోతూ ఎదురుచూస్తున్నాం అన్న స్పృహన్నా ఉందా దానికి? ఏం ఆడపిల్లరా నాయనా, ఇది ఆడపిల్ల కాదు మగరాయుడు. పళ్ళు కొరుక్కుంటూ అరిచింది. వడ్డిస్తున్నాను, భోజనానికి రండి. అంతే, హాలు నిశ్శబ్దమైపోయింది. ప్రీతం అన్నగారి పేరు హనుమంతరావు. ఓ కంపెనీలో గుమస్తాగా పనిచేస్తున్నాడు. ఆయన భార్య అనసూయ. అనసూయ కాపురానికొచ్చి ఐదేళ్లైనా ఇంకా పిల్లల్లేరు. బందరులో తల్లిదండ్రుల దగ్గర నుంచి ఉద్యోగం కోసం వచ్చిన మరిదిని అభిమానంగా చూసుకుంటోంది అనసూయ. ప్రీతంకి అన్నగారి దగ్గర కంటే వదినగారి దగ్గరే చనువెక్కువ. హనుమంతరావుకి పేకాట పిచ్చి. కంపెనీ నుంచి రాగానే కాఫీ తాగుతుండగానే స్నేహితులొచ్చేస్తారు. అంతే, ఆయన వెళ్ళి ఆటలో కూర్చుంటాడు. రాత్రి తొమ్మిదింటికి కానీ వాళ్ళకి టైం తెలీదు. తొమ్మిది కాగానే అనసూయ అలారం టైం పీసుకి కీచి వదులుతుంది. ఆ మోతకి ఈ ప్రపంచంలోకొస్తారు నలుగురు. అంతే, చప్పున లేచి వెళ్ళిపోతూ లాభనష్టాలు లెక్కించుకుంటూనే మర్నాడు ఏ టైంకి రావాలి అన్నది ఖరారు చేసుకుని మరీ వెళతారు.
అన్నగారు ఇంట్లో ఉన్నంతసేపు వీధుల్లో తిరుగుతుంటాడు ప్రీతం. అన్నగారి మాట తీరు నచ్చదు. అందుకే ఊరి మీద బలాదూరు తిరుగుళ్ళు అని అనసూయకి తెలుసు. ఆదివారం వచ్చిందంటే టైంకి భోజనాలుండవు ఇంట్లో. హనుమంతరావు పేకాట ముందు నుంచి లేస్తేగా. ఆదివారం త్వరగా భోంచేసి అన్నగారు కావాలని మోజుపడి కొనుక్కున్న సెకండ్ హ్యాండ్ స్కూటర్ తాళం చెవి వదినిగారిని బ్రతిమలాడి తీసుకుని ఇంట్లోంచి బయటపడ్డాడు ప్రీతం. సుష్మా వాళ్ళింటికి కాస్త దూరంలో నిల్చున్నాడు. క్రితం రోజునే చెప్పాడు ఈ సమయానికి వస్తానని. అయినా సుష్మా రాలేదు. చెప్పిన టైంకి అర్ధగంటన్నా చేయిందే రాదు ఎప్పుడూనూ. ఈరోజు అంతే. వైటు టెరీ ప్యాంటు, పెద్ద పెద్ద చెక్స్ ఉన్న షర్టు వేసుకుని హ్యాండ్ బ్యాగు ఊగిస్తూ హై హీల్స్ చప్పుడు చేస్తూ వచ్చింది. పొడుగాటి జడని మడిచి కట్టుకుంది. మెడలో ఒక చైన్ తప్ప మరే ఆభరణాలు లేవు. ఎడంచేతికి వాచి ఉంది. సుష్మా డ్రెస్సుని చూడకుండా ఎడంచేయిలాగి గడియారంలోని టైమును చూస్తూ విసుగ్గా అన్నాడు, ఇంత లేటా? నీకెప్పుడూ టైం గొడవే గాని నా షర్టు బాగుందా? అవన్నీ తర్వాత గాని పోదాం పదా. స్కూటర్ ఎక్కాడు ప్రీతం. అతని వెనక కూర్చుంది సుష్మా. స్కూటర్ స్పీడుగా పోనిస్తున్నాడు ప్రీతం. ఇప్పుడు చెప్పు, ఎందుకు ఆలస్యమైంది? అమ్మ ఎందుకో నేను బయటికి రావడానికి ఇష్టపడడం లేదు. ఆవిడ్ని నమ్మించడానికి వెయ్యి అబద్ధాలు ఆడాల్సొస్తుంది. ఏం చేయను? కాలేజీలో చదివే రోజుల్లో ఎంతో స్వేచ్ఛగా ఉండేది. అప్పుడు మనకి పరిచయం ఉన్నా హాయిగా తిరిగేవాళ్ళం కదూ. అప్పుడు నువ్వు ఎక్కడున్నావు బందరబ్బాయ్? నిజం కదూ, మర్చిపోయాను. ప్రీతం, ఇంకా కొన్నాళ్ళు నీకు ఉద్యోగం రాకూడదని దేవుడికి మొక్కుకుంటున్నాను. భలేదానివే, ఆ పనిచేయకు. ఇక్కడ ఇంకా కొన్నాళ్ళు ఖాళీగా ఉన్నానంటే మా అన్నయ్య ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేస్తాడు. అంత కఠినుడా ప్రీతం మీ అన్నయ్య? కాదు, కాని కటువుగా మాట్లాడి ఎదుటివారి మనసు నొప్పిస్తాడు. మీ వదిన ఎలాంటిది? అమ్మలాంటిది. నిజం? నిజం. అయితే నాకొకసారి చూపవు? తప్పక చూపిస్తాను. ఎప్పుడు? సమయం చూసి. బొంగుమూతి పెట్టింది సుష్మా. ప్రీతం నడుం చుట్టూ చేయివేసి వీపు మీద మెల్లగా ఎడంచేత్తో చరుస్తూ అంది. ప్రీతం, నీ పేరంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇంతకీ ఈ పేరు నీకెవరు పెట్టారు? నేనే పెట్టుకున్నాను. ఎప్పుడు? ఇంటర్లో ఉండగా. అయితే అంత క్రితం నీ పేరేంటి? సుబ్రహ్మణ్యం. అందరూ సుబ్బు దిబ్బు అని పిలిచేవాళ్లు. సుష్మా కిసుక్కున నవ్వింది. కాని తర్వాత ప్రీతం బాధపడతాడేమోనని భయపడింది. అతను బాధపడినట్లు లేడు. సుష్మా, ఇప్పటికీ మా అన్నయ్య, అమ్మ, నాన్న నన్ను సుబ్బు అనే పిలుస్తారు. మా బంధువర్గంలో అందరి చేత సుబ్బు అండం మాన్పించగలిగాను గాని వీళ్ల చేత మానపడం నా తరం కావడం లేదు. పోనిద్దు, ఆ విషయం వదిలేయ్. ఓకే, అలాగే. ప్రీతం స్కూటర్ సందుమలుపు తిరుగుతూ హారన్ వేస్తూ పోనిచ్చాడు. ఓ ముసలాయన స్కూటర్ హారన్ వినిపించుకోకుండా అడ్డం వచ్చాడు. ప్రీతం సడన్ బ్రేక్ వేశాడు. ఆయన తన మీదకి స్కూటర్ వచ్చేసినంత గాబరా పడిపోయి బిగ్గరగా అరిచాడు.
చేతికర్ర దూరంగా పడింది. కళ్ళజోడు ముక్కు చివరికి జారిపోయింది. తాతగారు హారన్ వేసినా తప్పుకోకుండా నాకు బోల్డంత ట్రబులిచ్చారు అన్నాడు కోపంగా. ఏంటేంటి అంటూ విసురుగా రాబోయిన తాతగారు ప్రీతమ్ని సుష్మని కళ్ళజోడులో నుంచి చూస్తూ మీరు అన్నాడు. ఆ మేమేనండి సుబ్బారావు తాతగారు, మీ ఫ్రెండింటికా? సుష్మా ఆయన్ని శాంతపరచాలని నవ్వింది. ఆ ఫ్రెండింటికే, మరి మీరో? అలా తిరిగొద్దామని వస్తాం తాతగారు, జాగ్రత్తగా రోడ్డు చూసుకుని నడవండి అంటూ ముందుకు పోనిచ్చాడు స్కూటర్ని ప్రీతం. అమ్మయ్యా, పెద్ద గండం గడిచింది ఈరోజు. ముసలాడు గనక స్కూటర్ కింద పడుంటే మన పని గోవిందయ్యుండేది. అవును ప్రీతం, నువ్వు ఓ రోజు స్కూటర్ తెస్తావు, ఒకరోజు లోనా తెస్తావు, ఓ రోజు మోటార్ సైకిల్ తెస్తావు. ఇవన్నీ ఎవరివి? స్కూటర్ నాది, మోటార్ సైకిల్ అన్నయ్యది. మరి లోనా ఎవరిది? అదా, అది మా వదింది. ఏంటి, మీ వదిన లోనా నడిపిస్తుందా? నిజంగా? నిజంగా. అయితే ఇప్పుడు ఆవిడ దగ్గర తీసుకువెళ్ళు, నేను లోనా నేర్చుకుంటాను. సుష్మ గొడవ చేయసాగింది. ప్రీతం గుండెల్లో రాయి పడింది. ఇప్పుడా? ఇప్పుడు కాదు, తర్వాత వెళదాం. ఇప్పుడే. వద్దు సుష్మా, అసలే అన్నయ్య కోపంగా ఉన్నాడు. ఎందుకు మీ అన్నయ్య కోపం? నేను ఉద్యోగాన్ని సంపాదించుకోలేదని బలాదూరు తిరుగుతున్నానని. ఆ విషయాలు వదులు. మనం ఇప్పుడు ఎక్కడికి పోదాం? స్కూటర్లో పెట్రోల్ ఎంతుంది? ఇక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్లే వరకు మాత్రమే. అయితే వెనక్కి తిప్పు. వెనక్కి తిరిగి అప్పుడే వెళ్ళబుద్ధి కావడం లేదు. కాకపోతే ఇక్కడే కూర్చో, నేను సిటీ బస్సులో పోతాను. ఎందరమ్మాయిలకో బాయ్ ఫ్రెండ్స్ ఉండడం చూశాను, కానీ నీలా ఖాళీ స్కూటర్ తీసుకుని గర్ల్ ఫ్రెండ్ దగ్గరకు వచ్చే అబ్బాయిని చూడలేదు. అక్కడికి ఆరు నెలల నుంచి మా అమ్మ నాకిచ్చే పాకెట్ మనీ అంతా నీ స్కూటర్ పెట్రోల్కి, హోటల్కి, సినిమాలకి ఖర్చు చేశాను. మా అమ్మ నా పాకెట్ మనీ తగ్గించేసింది ఈ నెల నుంచి. ఇప్పుడు చెప్పు, నేనేం చేయను? నువ్వు చెప్పినవన్నీ నిజమే సుష్మా. అసలు ఈ సిటీ అంతా నువ్వే కదూ నాకు చూపించింది. అవును, కానీ ఇక లాభం లేదు. అయితే పాకెట్ మనీ కోసమైనా సరే ఏవైనా చిన్న చిన్న ఉద్యోగాలు చెయ్యాలి తప్పదు. ఏం చేస్తావు? ఏదైనా చేసి సంపాదిస్తాను, చూస్తుండు అనేసి స్కూటర్ దిగిన సుష్మని అలాగే వదిలేసి రివ్వున వెళ్ళిపోయాడు ప్రీతం. సుష్మకి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ప్రీతంతో చస్తే మాట్లాడకూడదు అనుకుని బస్టాండ్ వైపుగా నడిచింది. సుబ్బారావు గారు వెంకట్రావు గారింటికి మొదటిసారిగా అడ్రస్ కాగితం పట్టుకుని ఇల్లు వెతుక్కుంటూ ప్రీతం స్కూటర్ కింద పడబోయి తప్పించుకుని ఎలాగో ఇల్లు తెలుసుకుని వచ్చారు. నాలుగు గదుల కొత్త డాబా ఇల్లు. పిట్టగోడ కట్టని కారణంగా ఇనప చువ్వలు బయటికి కనిపిస్తున్నాయి. ప్లాస్టరింగ్ కాని గోడలు, ఆ గోడ నీడన మంచం వాల్చుకుని ఆ మంచం మీద చుట్ట కాల్చుకుంటున్న వెంకట్రావు కనిపించాడు. వెంకట్రావు గారు స్నేహితుడిని చూస్తూనే చుట్ట అవతల పారేసి లేచి ఎదురొచ్చి తీసుకెళ్లి మంచం మీద కూర్చోబెట్టన్నారు. ఇల్లు తెలుసుకోవడం కష్టమైందా? లేదు. నీళ్లు వెతుక్కుంటూ వస్తుంటే స్కూటర్ మీద సుష్మా, ప్రీతం కనిపించారు. ఓసారి సుష్మకి నువ్వు చెప్పడం గుర్తొచ్చింది, మీ ఇంటి దగ్గరే మా ఇల్లు అని. అందువల్ల ఈ పరిసరాల్లోనే వెతికాను, త్వరగానే దొరికింది.
నువ్వు కష్టపడినందుకు సంతోషం. మంచినీళ్లు కావాలా? నోరు ఎండిపోతోంది. వాసు, కాసిన్ని మంచినీళ్లు తీసుకురా బాబు, లోపలున్న కొడుక్కి చెప్పారు. తర్వాత స్నేహితుడి వైపు తిరిగి అన్నారు. ఈరోజు ఎండ ఎక్కువగా ఉంది కదూ? ఎక్కువ అని నెమ్మదిగా అనకు, ఎండ మార్చేస్తోంది. అవును, నువ్విలా బయట కూర్చున్నావేమిటి? వెంకట్రావు నిర్లిప్తంగా నవ్వి ఊరుకున్నాడు. లోపల గదిలో నుంచి మాటలు విసురుగా వినిపిస్తున్నాయి. వేదవ చుట్టలు కాల్చి కాల్చి మంచినీళ్లు మంచినీళ్ళని గోల ఎప్పుడు చూసినా. పోనీ కదా అని నీళ్ళిస్తే గ్లాస్ ఎత్తుకుని నీళ్లు తాగుతారంటే అలా తాగరే, నోటికి కరుచుకుని తాగడం వెదవలవాటు. అందుకే గ్లాస్ కూడా చుట్టకంపే. ఓ ఆడగొంతు సణుగుడు స్పష్టంగా వినిపిస్తోంది. సుబ్బారావు గారు ఆ మాటలు ఆలకించసాగారు. నాన్న నీళ్లు తాగే గ్లాసు వేరే ఉంచావుగా, ఇంకెందుకు అలా సణుగుతావు? కడిగేటప్పుడు ముట్టుకోవద్దు. పని మనిషి కడుగుతుందిగా. అది వారానికి నాలుగు రోజులే వచ్చేది. అరవకు, నాన్న వింటారు. వింటేనేం బాధపడరు. ఈ విషయం నాకు బాధగా లేదు, నా మాట వినిపించుకోరే మీరు. అబ్బబ్బా, వెదవగోల చేయకు, ముందు నాన్నకి మంచినీళ్ళు తీసుకురా. అన్నట్లు మరిచాను, నాన్న ఫ్రెండ్ మరొక ఆయన వచ్చారు, రెండు గ్లాసులతో తీసుకురా. చస్తే తాను, మీ నాన్న తాగే గ్లాసులోనే ఒకరి తర్వాత ఒకరికి ఇవ్వండి. రాజ్యం, నోరు మూసుకో, అవతల ఎండలో పెద్దయినొచ్చి కూర్చుంటే. మాటలు ఆగిపోయాయి. సుబ్బారావు గారు అంతా విని స్నేహితుడి వైపు చూశారు. ఏంటిది? ఏముంది, కొడుకు కోళ్ళు అంతే. ఇది నా కొడుకిల్లు కనుకనే ఇక్కడ మంచం వేసుకున్నాను. అయితే నీకు సాదర సత్కారాలకి లోటు లేదులా ఉంది. ఇంతలో వెంకట్రావు గారి కొడుకు వాసు రెండు గ్లాసులతో నీళ్లు తెచ్చాడు. నాన్న, ఇవిగో మంచినీళ్లు అంటూ సుబ్బారావు గారికి నీళ్ల గ్లాస్ అందించి బాగున్నారా అంటూ పలకరించాడు. బాగున్నాను బాబు, మీరు బాగున్నారు కదూ? ఇంటి పని ఇంకా మిగిలినట్లుంది. అవునండి, డబ్బు చూసుకుని పూర్తి చేయాలి. సుబ్బారావు నీళ్లు తాగి ఖాళీ గ్లాస్ అందించారు. వాసు గ్లాసు తీసుకుని వెళ్ళబోతూ అడిగాడు. మీరు టీ తాగుతారా లేక కాఫీనా? ఏమీ వద్దు బాబు, నాకు ఎక్కువసార్లు తాగే అలవాట్లేదు. వాసు లోపలికి వెళ్ళి అంతలోనే మళ్ళీ బయటకొచ్చి తండ్రిని అడిగాడు. నాన్న, నేను రాజ్యం అలా వెళ్ళొస్తాం, మీరింటి దగ్గర ఉంటారుగా? ఉంటాను, వెళ్ళండి. వాసు లోపలికి వెళ్ళాడు. పావు గంటలోనే భార్యాభర్తలిద్దరూ బయటకొచ్చారు. రాజ్యం, ఆయన సుబ్బారావు గారని నాన్నగారి చిన్ననాటి స్నేహితుడు. నా భార్య రాజ్యం అండి, పరిచయం చేశాడు వాసు. రాజ్యలక్ష్మి సుబ్బారావు గారికి నమస్కారం చేసింది. ఆయన ప్రతి నమస్కారం చేస్తూ రాజ్యలక్ష్మిని చూశారు. ఐదడుగుల ఎత్తు, ఎత్తుకు తగ్గ లావు, చామన ఛాయలో కళగా ఉంది ముఖం. అమెరికన్ జార్జెట్టు చీర, చీరకి మ్యాచింగ్ జాకెట్టు, మెడలో నల్లపూసల గొలుసు, ఎడం చేతికి వాచి, కుడి చేతికి మ్యాచింగ్ గాజులు. అలంకరణ చూస్తే ఈ కాలం యువతుల్లానే ఉంది రాజ్యలక్ష్మి. వెళ్ళొస్తామండి, వాసు ముందుకు నడిచాడు. భర్తని అనుసరించింది రాజ్యలక్ష్మి. వాళ్లు వెళ్ళగానే హాయిగా గాలి పీల్చుకున్నారు స్నేహితులిద్దరూ. వెంకట్రావు మరో చుట్టముట్టించాడు. తర్వాత కబుర్లు ప్రారంభించాడు.
సుబ్బారావు, ఈ తరం వాళ్ళు అదృష్టవంతులై పెళ్లి అయ్యి అవగానే వాళ్ల సుఖ సంతోషాల కోసం చుట్టూ ఉన్న వాళ్ళని తరిమి కొట్టేస్తారు. వాళ్ళు హాయిగా కాలం వెళ్లదీస్తున్నారు. అవును, మీ అబ్బాయి కోడలు చిలకా గోరింకల్లా ఉన్నారు. అవును. వెంకట్రావు, నీకిష్టమైన లంక పొగాకు తెచ్చాను, తీసుకో. వెంకట్రావు గారి కళ్లల్లో ఆనంద బాష్పాలు చూసి కదిలిపోతూ, ఏంటలా అయిపోయారు? నా ఈ చిన్న బహుమతికే? ఇది చిన్నది కాదు, చాలా గొప్పది. సుబ్బు, పెద్దవాళ్లమైన తర్వాత సహధర్మచారిణ్ణి పోగొట్టుకుని ఒంటెద్దు బతుకు సాగిస్తూ కన్నబిడ్డల ఉదాసీనతని భరిస్తున్న ఈ సమయంలో చిన్ననాటి స్నేహితుడివి నాకిష్టమైన పొగాకు తేవడం మహదానందాన్ని కలిగిస్తోంది. సుబ్బారావు గారు స్నేహితుడి మాటలు విని నవ్వి ఊరుకున్నారు. చూడు, లోపలికి రా, నా కొడుకిల్లు చూపిస్తాను. తర్వాత నా చేత్తో ఓ కప్పు టీ చేసిస్తాను లేచారు వెంకట్రావు గారు. నీ కొడుకిల్లు చూపించు, కానీ టీ వద్దు. పర్లేదురా నాయనా, ఎన్నోసార్లు పిలవగా పిలవగా ఈ రోజుకొచ్చావు. స్నేహితుడి చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్లారు. గ్రిల్లు వరండాలో నాలుగు కుర్చీలు వేసున్నాయి. లోపల గదిలోకి వెళ్లే దర్వాజా పైన గోడకి ఇందిరమ్మ ఫోటో తగిలించుంది. మీ కోడలు ఇందిరమ్మ భక్తురాలా వెంకు? సుబ్బారావు గారు ఫోటోలోకి చూస్తూ అడిగారు. కాస్త కాదు, బోల్డంత ఇష్టం. ఇంటింటికి ఓ ఇందిరమ్మ ఉంటే కాని ఈ ఇండియా బాగుపడదంటూ భర్తగారి ముందు లెక్చర్లు దంచుతుంది. అయితే ఎప్పుడో ఒకప్పుడు మీ కోడలు మినిస్టరమ్మ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇద్దరూ నవ్వుకున్నారు. అదిగో భోజనాల గది కమ్ వంటిల్లు, ఇది అబ్బాయి పడక గది. కర్టెన్ తొలగించి గదిలోపల చూపించారు వెంకట్రావు గారు. గదిలో మంచాలు, పరుపులు, రేడియో, ఫ్యాను, బీరువా, టీవీ అన్నీ ఉన్నాయి. అన్నీ ఆ గదిలోనే ఉన్నాయేమిటి? వాళ్ళు మాత్రమే వాడుకోవడానికి వీలుగా. రేడియోలో భక్తిరంజని వినిపిస్తుంటే కాస్త వినాలని చూశానా, రాజ్యం చేసే పనాపి వెళ్ళి రేడియో సౌండ్ తగ్గిస్తుంది. ఆ అబ్బాయి నా కోసం సౌండ్ పెంచాలని చూస్తాడు. బాగుంది వరస, నువ్వు వాళ్ళిద్దరినీ చాలా ఇబ్బంది పెడుతున్నావులా ఉంది. అవును అంతే, పేలవంగా నవ్వారు వెంకట్రావు గారు. కిటికీలకి దర్వాజాలకి కట్టిన కర్టెన్లు అందంగా ఉన్నాయంటే కోడలి టేస్టు గొప్పదే అనుకోవాలి. టేస్టు గొప్పదే. ఇల్లుని అందంగా సర్దుకోవడం తెలుసు, కానీ భర్తని శాంతంగా బ్రతకనివ్వడం తెలీదు రాజ్యానికి. ఈ కాలం ఆడపిల్లల వరసే అంతా, వదిలే. అంతే అంతే అంటూ వంటగదిలో ఉన్న ఆ గదిలోకి నడిచి గోడకున్న పెద్ద గుడ్డ సంచి తీసుకుని అందులో స్నేహితుడు తెచ్చిన పొగాకు పొట్లం దాచుకుని సంచి మళ్లీ మేకుకి తగిలించేశారు. ఆ తర్వాత దీర్ఘంగా నిట్టూర్చన్నారు. సుబ్బు, నా కొడుకు నాలుగు గదుల ఇల్లు కట్టుకున్నా ఈ ఇంట్లో నాకంటూ ఉన్న స్థలం ఈ గుడ్డ సంచి, ఆ బయట వేసిన మంచం అంతే. ఈ రెండూ దాటి పొరపాటున ఒక్కడుగు ఇటుగాని అటుగాని వేశానా ఆ రోజు ఇంట్లో కురుక్షేత్ర సంగ్రామం జరిగిందన్నమాటే. నిజమా? నిజంగా నిజంరా సుబ్బు. బాత్రూంలో స్నానం చేయకూడదు, పెరట్లో ఉన్న బండ దగ్గరే చెయ్యాలి. చలిగాని వానగాని ఆ మంచం మీదే పడక.
వానజల్లు పడదు? పడుతుంది. వాన కురిసినంతసేపు మంచం గోడవారగా పెట్టి దాని వెనకే కూర్చుంటాను. చలికి ఆగలేక లోపలికొస్తానేమో అని కోడలు తలుపు ముందే వేసేస్తుంది. శివశివా, తండ్రి విలువ నీ కొడుక్కైనా తెలియొద్దు. అదేమో నాకు తెలీదు గాని ఈ ఇంట్లో ఇప్పటి నా స్థితిది అన్నట్లు రాకరాక నువ్వు వస్తే నా బాధలు చెప్పి బోరు కొట్టిస్తున్నానేమో. ఇంకా చెప్పను. రారా, నా చేతులతో ఒక కప్పు టీ కాచిస్తాను. వద్దురా బాబు, నాకు టీ ఇస్తావే అనుకో, నీ కోడలు తిరిగొచ్చి పాలు ఏమంటే జవాబేమిస్తావు? అదంతా నీకు అనవసరం. కాదు, అవసరం. నాకు టీ ఇచ్చి కసుబుసుమంటూ కథాకళి నృత్యం చేసే కోడల ముందు నువ్వు నిల్చోవడం నేను సహించలేను. కనుక బయటికి పోదాం రారా బాబు. వాళ్ళప్పుడే రారుగాని ఉండు అంటూ గ్యాస్ స్టవ్ వెలిగించి గ్లాసుడు నీళ్లు గిన్నెలో పోసి దానిమీద పెట్టారు.